నమస్తే, నా పేరు స్వప్నిక వాల్మీకి. Welcome to NTV. Ukraine pi Russia దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఉత్తర ఉక్రెయిన్లోని చెర్నివ్ నగరంపై జరిపిన క్షిపణి దాడుల్లో 17 మంది పౌరులు మృతి చెందారు, 61 మంది గాయపడ్డారు. రష్యా ప్రయోగించిన క్షిపణి 8 అంతస్తుల భవనంపై పడటంతో ఈ దారుణం జరిగింది. ఘటన జరిగిన చెర్నివ్ రష్యా బెలారస్ సరిహద్దు నగరం. కాగా ఇటీవల రష్యా భారీ స్థాయిలో దాడులు నిర్వహిస్తుండగా ఆయుధాల కొరతతో ఇబ్బంది పడుతున్న ఉక్రెయిన్ దళాలు చాలా ప్రాంతాల్లో వెనక్కి మల్లుతున్నాయి. ప్రతిష్టాత్మక టైమ్ మ్యాగజైన్ అత్యంత 100 మంది ప్రభావశీలుర జాబితా 2024లో మన దేశానికి చెందిన పలువురు చోటు దక్కించుకున్నారు. వీరిలో బాలీవుడ్ నటి ఆలియా భట్, ఒలింపియన్ లెజ్రల్ సాక్షి మాలిక్, నటుడు దేవ్ పటేల్ తదితరులు ఉన్నారు. అమెరికాలోని ప్రవాస భారతీయులలో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా, మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెల్ల కూడా ఈ జాబితాలో ఉన్నారు. అలాగే రష్యా ప్రతిపక్ష నేత అలెక్సీ నావల్నీ భార్య యులీవా పేరు కూడా టైమ్ జాబితాలో ఉంది. ఆర్థిక మాంద్యం, భయాందోళనల కారణంగా ఖర్చు తగ్గింపులో భాగంగా పలు సంస్థలు ఎడాపెడా ఉద్యోగులను తొలగించేస్తున్నాయి. తాజాగా జపాన్కు చెందిన అతిపెద్ద సంస్థ తోషిబా తాజాగా ఉద్యోగుల తొలగింపునకు సిద్ధమైంది. సుమారు 5,000 మందిని తొలగించాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇది సంస్థల్లోని మొత్తం ఉద్యోగుల్లో 10%కి సమానం. టోక్యోకు చెందిన ఈ సంస్థ నాన్ కోర్ వ్యాపారులను తగ్గించడం ద్వారా తన కార్యకలాపాలను క్రమబద్ధీకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు నిక్కీ నివేదించింది. తన భార్య బుష్రా బీబీ జైలుకు వెళ్లటాన్ని ఆర్మీ చీఫ్ జనరల్ అసీం మునీరా కారణమని పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి పీటీఐ చీఫ్ ఇమ్రాన్ ఖాన్ ఆరోపించారు. బుష్రా బీబీ ఒక అవినీతి కేసులో దోషిగా తేలి శిక్ష అనుభవిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆమె ఇస్లామాబాద్ శివారులోని తన నివాసంలో గృహ నిర్బంధంలో ఉన్నారు. ఈ మేరకు ఆర్మీ చీఫ్ జనరల్ కు ఇమ్రాన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. గృహ నిర్బంధంలో ఉన్న తన భార్య బుష్రా బీబీకి ఏమైనా జరిగితే సహించేది లేదని హెచ్చరించారు. తాను బతుకున్నంత వరకు అసీం మునీర్ను వదిలిపెట్టనని, అతడి అక్రమాలను బయటపెడతానని వార్నింగ్ ఇచ్చాడు. ఉక్రెయిన్తో జరిగిన యుద్ధంలో సుమారు 50,000 మంది రష్యా సైనికులు మృతి చెందినట్లు తాజా నివేదికలు అంటున్నాయి. తొలి సంవత్సరంతో పోలిస్తే సైనికుల మరణాలు 25% ఎక్కువగా ఉన్నట్లు తేలింది. రెండో ఏడాది సుమారు 27,300 మంది సైనికులు మృతి చెందారు. అధికారికంగా రష్యా చెప్పిన వివరాలతో పోలిస్తే మరణాల సంఖ్య 8 రెట్లు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక రష్యాతో జరుగుతున్న యుద్ధంలో 31,000 మంది ఉక్రెయిన్ సైనికులు మృతి చెందినట్లు అధ్యక్షుడు జెలెన్స్కీ ఇటీవల వెల్లడించిన విషయం తెలిసిందే.